హాయ్ అండి, ఈరోజు బెల్లం అప్పాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఈజీగా ఇలా చేసేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వన్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, అలాగే వన్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి వన్ కప్పు బెల్లము, అలాగే వన్ కప్పు వాటర్ వేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లం అనేది కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇలా మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఇలా నీళ్లు మసులుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండిని వేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పిండిని ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చేతికి నెయ్యిని రాసుకొని ఒకసారి పిండిని మొత్తము బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండలుగా చేసుకొని ఇలా అన్నిటినీ రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చేతికి నెయ్యిని రాసుకొని ఇలా చూపించిన విధంగా చిన్న చిన్న అప్పాల్లాగా చేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా చేయడం రాదు అనుకుంటే పాల కవర్ పైన కానీ లేదా ప్లాస్టిక్ షీట్ పైన అయినా చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ రెడీ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఇలా తీసేసుకొని స్పూన్ తోటి ఇలా అదిమినట్టుగా చేయండి. ఎక్సెస్ ఆయిల్ మొత్తం పోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా బెల్లం అప్పాలు అయితే రెడీ.